నమస్తే, welcome to Think for Andhra. వైసీపీని ఢీకొట్టడానికి tdp janasena పార్టీలు పొత్తు పెట్టుకుని ఎన్నికలకు వెళుతున్న విషయం అందరికీ తెలిసిందే. అయితే ఎన్నికలు దగ్గర పడుతున్న ఈ సమయంలో tdp janasena సీట్ల సర్దుబాటు అంశం ఏపీలో పొలిటికల్ కాకరేపుతోంది. చంద్రబాబు నాయుడు janasena పార్టీకి ఎన్ని టిక్కెట్లు ఇస్తారు అనేది చర్చనీయాంశంగా మారింది. ఇప్పటికే జనసేనకు టీడీపీ కేటాయించబోయే స్థానాలకు సంబంధించి ఓ వార్త వినిపిస్తోంది. రెండు పార్టీలు సీట్ల సర్దుబాటుపై ఒక అంచనాకు వచ్చినట్లు, ఇరవై ఎనిమిది స్థానాలను జనసేనకు కేటాయించడానికి చంద్రబాబు ఓకే అన్నట్లుగా వార్తలు వినిపిస్తున్నాయి. త్వరలోనే దీనిపై క్లారిటీ రానుందని, కాకపోతే ఓ నాలుగు స్థానాలను మాత్రం ఖచ్చితంగా జనసేనకే దక్కుతాయని ప్రచారం జోరుగా సాగుతోంది. ఉమ్మడి విశాఖ జిల్లాకు చెందిన నాలుగు స్థానాలు జనసేనకు ఇవ్వడానికి ఇటు చంద్రబాబు నాయుడు కూడా అంగీకరించారట. గతంలో ప్రజారాజ్యం పార్టీ గెలుచుకున్న ఎలమంచిలి, గాజువాక, పెందుర్తి, భీమునిపట్నం స్థానాలను జనసేనకు ఇవ్వడానికి టీడీపీ అధినేత చంద్రబాబు గ్రీన్ సిగ్నల్ ఇచ్చేశారట. దీంతో janasenani పవన్ కళ్యాణ్ ఆ నాలుగు స్థానాల్లో అభ్యర్థుల ఎంపిక కోసం కసరత్తులు కూడా షురూ చేశారట. రీసెంట్ గా జనసేనలో చేరిన సుందరపు సతీష్ కు ముందుగానే హామీ ఇచ్చినట్లుగా గాజువాక టికెట్ కేటాయించనున్నట్టు తెలుస్తోంది. అలాగే రెండు వేల పంతొమ్మిదిలో జనసేనలో చేరి పార్టీ బలోపేతం కోసం పనిచేస్తున్న సుందరపు విజయ్ కుమార్ కు ఎలమంచిలి టికెట్ కేటాయించనున్నట్లు ప్రచారం జరుగుతోంది. అటు జనసేన ఉమ్మడి విశాఖ జిల్లా అధ్యక్షుడు పంచకర్ల రమేష్ బాబుకు పెందుర్తి టికెట్ను, అలాగే భీమునిపట్నం టికెట్ను పంచకర్ల సందీప్కు ఇవ్వనున్నారట. మరి దీనిలో ఎంతవరకు నిజముందో తెలియాలంటే కొద్ది రోజులు ఆగాల్సిందే. ఈ వీడియో గనక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.